Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job resume writer. ఈ ఉద్యోగంలో మీరు జాబ్ సీకర్స్ కోసం ప్రొఫెషనల్ రెస్యూమేస్ క్రియేట్ చేయాలి. అంటే క్యాండిడేట్స్కి ఆకర్షణీయమైన, క్లియర్, స్ట్రక్చర్డ్ మరియు ఇండస్ట్రీ స్పెసిఫిక్ రెస్యూమేస్ డిజైన్ చేయడం. ఈ ఉద్యోగం పూర్తిగా ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు రెండు నాలుగు గంటలు డెడికేట్ చేసి మీ కన్వీనియన్స్లో పని చేయవచ్చు. శాలరీ పర్ రెజ్యూమ్ క్యాల్కులేట్ అవుతుంది లేదా మంత్లీ ప్యాకేజ్ ఆధారంగా ఇచ్చేయబడుతుంది. బిగినర్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. ఇందులో resume writing formats, industry specific tips మరియు A T S friendly resume techniques cover అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఆరు వందల ఎనభై ఆరు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా తెలుగు హోమ్ వర్క్ జాబ్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.